మార్చి పదవ తారీఖున పార్లమెంటులో మలి విడత బడ్జెట్ సమావేశాల నేపథ్యంలో పార్టీకి చెందిన లోక్సభ, రాజ్యసభ సభ్యులతో మాజీ ముఖ్యమంత్రి, వైసీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి క్యాంప్ ఆఫీసులో సమావేశమయ్యారు. ఉభయ సభల సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహం, ప్రస్తావించాల్సిన అంశాల మీద పార్టీ ఎంపీలకి వైఎస్ జగన్ దిశానిర్దేశం చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాల విషయంలో ఎక్కడా రాజీ పడొద్దని, రాష్ట్ర సమస్యల మీద పార్లమెంట్ ఉభయ సభల్లో పార్టీ ఎంపీలు గట్టిగా గళం వినిపించాలని ఈ సమావేశంలో వైఎస్ జగన్ ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాలు కాపాడడం కోసం పార్లమెంటు ఉభయ సభల్లో లేవనెత్తాల్సిన అంశాల మీద ఈ సందర్భంగా ఈ సమావేశంలో చర్చ జరిగింది. రాష్ట్రానికి జీవనాడి పోలవరం ప్రాజెక్టు కాగా ఆ ప్రాజెక్టు నిర్మాణంలో ఎత్తు ఎంతో కీలకమని వైఎస్ జగన్ స్పష్టం చేశారు. అలాంటి ప్రాజెక్టు యొక్క ఎత్తు తగ్గింపు అన్నది రాష్ట్ర ప్రయోజనానికి తీవ్ర విఘాతం అని, కేంద్ర కేబినెట్లో ఇద్దరు టీడీపీ మంత్రులు ఉన్న వారు పోలవరం ప్రాజెక్టు ఎత్తు తగ్గింపు మీద కేంద్రం యొక్క నిర్ణయాన్ని వ్యతిరేకించకపోవడం దారుణమని ఆయన అన్నారు. కాగా రాష్ట్రానికి అన్యాయం జరుగుతున్నా రాష్ట్ర ప్రయోజనాల విషయంలో కూడా టీడీపీ ఎంపీలు నిమ్మకి నీరెత్తనట్టు వ్యవహరిస్తున్నారని సమావేశంలో వైసీపీ ఎంపీలు ప్రస్తావించారు. ఈ విషయంలో రాజకీయాలకి అతీతంగా ముందుకు వెళ్లేందుకు తాము వెనకాడటం లేదని, టీడీపీ ఎంపీలతో కలిసి ప్రధాని సహా కేంద్రంలో సంబంధిత మంత్రుల్ని కలవాలని కూడా ప్రతిపాదించామని, కానీ టీడీపీ ఎంపీలు ముందుకు రాలేదని వైసీపీ ఎంపీలు వెల్లడించారు. పోలవరం ఎత్తు విషయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరఫున పార్లమెంట్లో గట్టిగా పోరాటం చేయాలని, ఈ విషయంలో ఎక్కడా రాజీ పడొద్దని పార్టీ ఎంపీలను వైఎస్ జగన్ ఆదేశించారు. అలాగే ఆంధ్రుల హక్కుగా ఎన్నో త్యాగాలు సాధించుకున్న విశాఖ స్టీల్ ప్లాంట్ని ఎలాగైనా కాపాడుకోవాలని, ఆ సంస్థ ప్రైవేటీకరణ జరగకుండా కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావాలని, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చర్యలకి వ్యతిరేకంగా పార్టీ ఎంపీలు పోరాడాలని వైఎస్ జగన్ నిర్దేశించారు. నియోజకవర్గాల పునర్విభజన మీద రకరకాలుగా చర్చ జరుగుతోందని, దీనివల్ల ఉత్తరాదిలో పెరిగినట్లుగా దక్షిణాది సీట్లు పెరగవన్న ప్రచారం సాగుతోందని సమావేశంలో ఎంపీలు వెల్లడించారు. దీని మీద స్పందించిన వైఎస్ జగన్ నియోజకవర్గాల పునర్విభజన విషయంలో కేంద్రం నుంచి స్పష్టత వచ్చేలా పార్లమెంట్లో ప్రస్తావించాలి అన్నారు. వన్ నేషన్ వన్ ఎలక్షన్ మీద ఈ సమావేశాల్లో చర్చకొచ్చే అవకాశం ఉందని గుర్తు చేసిన ఎంపీలు ఒకేసారి కేంద్రం రాష్ట్రంలో జరిగే ఎన్నికలు పెద్దగా ప్రభావం చూపకపోవచ్చన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. దీని మీద స్పందించినటువంటి వైఎస్ జగన్ కేంద్రం రాష్ట్రంలో ఒకేసారి ఎన్నికలు జరిగితే ఈవీఎంలు కాకుండా బ్యాలెట్ విధానంలో ఎన్నికల కోసం డిమాండ్ చేయాలని నిర్దేశించారు. అభివృద్ధి చెందిన దేశాల్లో ఇప్పటికీ కూడా బ్యాలెట్ విధానంలోనే ఎన్నికలు నిర్వహిస్తున్నారని, మొదట్లో ఈవీఎంలతో పోలింగ్ నిర్వహించిన దేశాలు కూడా ఆ తర్వాత బ్యాలెట్ విధానానికి మళ్లీ వచ్చినటువంటి విషయాన్ని ఆయన గుర్తు చేశారు. నిరుపేదలకి విద్య, వైద్యాన్ని మరింతగా అందుబాటులో తెచ్చేందుకు వైసీపీ ప్రభుత్వంలో కొత్తగా పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణం మొదలుపెట్టగా వాటిలో పూర్తయిన మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ దిశలో చంద్రబాబు ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాల మీద సమావేశంలో ఎంపీలు ఆందోళన వ్యక్తం చేశారు.